మరి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అనేక ప్రభుత్వాలు మారినా మరి ఏ రోజు గిట సమీక్ష అనేది జరగలేదు. ఇవాళ ఈ పటాన్చెరు గడ్డ నుండి నేను ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నా, అయ్యా మీరు ఒకసారి ఈ రాజ్యాంగ ఫలాలపైన సమీక్ష నిర్వహించండి. ఎందుకంటే ఆ రాజ్యాంగం అమలు నిజంగానే కింది స్థాయిలో జరుగుతుందా, ప్రజలకు ఆ చట్టాలు నిజంగానే మరి కరెక్ట్గా అందుతున్నాయా లేదా అని చెప్పి మీరు ఈ ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇవాళ మనం ప్రాథమిక హక్కులు చూసుకున్నట్టయితే మరి ఆర్టికల్ 14 సమానత్వపు హక్కు ఇస్తా ఉన్నది. మరి నిజంగానే చట్టం ముందు కుల వర్ణ వర్గ భేదాలు లేకుండా అందరినీ సమానంగానే చూస్తున్నదా లేదా అని చెప్పి సమీక్ష జరగాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆర్టికల్ 19 స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు ఉన్నది. కానీ ఇవాళ ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ పైన కేసులు పెట్టి నువ్వు మమ్మల్నే ప్రశ్నిస్తావా అని జైలుకు పంపే అవకాశం ఉన్నది. మరి దానిపైన ఇవాళ సమీక్ష చేస్తున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఆర్టికల్ 21 మరి ఇవాళ ఒక డిగ్నిటీతోని, ఒక సేవాభావంతోని, ఒక హుందాగా బతికే హక్కును, జీవించే హక్కును ఇవాళ రాజ్యాంగం ఆర్టికల్ 21 ఈ భారత ప్రజలకు కల్పిస్తూ ఉన్నది. కానీ మరి నిజంగానే ఈ ప్రజలు అట్లా జీవిస్తూ ఉన్నారా? అట్లాంటి సదుపాయాలు ఈ ప్రభుత్వాలు కల్పిస్తూ ఉన్నాయా? ఇలా మనం పటాన్చెరు చూసుకున్నట్టయితే మరి ఇక్కడ అనేక కంపెనీలు విచ్చలవిడిగా కాలుష్యాన్ని వెదజల్లుతూ ఉన్నాయి. ఇవాళ మన జీవించే హక్కును ఈ దుర్మార్గపు కంపెనీల యాజమాన్యాలు హరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రజలు గిట తెలుసుకోవాలి, ఆర్టికల్ 21 మనకు ఎట్లాంటి ఉపయోగాలు కల్పిస్తున్నది, ఎట్లాంటి హక్కులు కల్పిస్తూ ఉన్నది, ఈ ప్రభుత్వం ఎట్లాంటి పర్యావరణాన్ని ఒక మనిషి బతికేకు అవసరమైనటువంటి ఎట్లాంటి సదుపాయాలను కల్పించాలనేది ఆర్టికల్ 21 మనకు తెలుపుతా ఉన్నది. కాబట్టి ఈ రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్న మేధావులు మౌనంగా ఉండకుండా ప్రజల తరపున ప్రజల కోసం ఈ ప్రభుత్వాలను ప్రశ్నించి మరి ప్రజల కోసం పాటుపడాలని చెప్పి నేను కోరుకుంటూ.